సామాన్యులకు భద్రత ఇవ్వలేని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధానమంత్రి వస్తే భద్రత కల్పించగలరా పోలీసులే చట్టాన్ని అమలు చేస్తే ఇంకా న్యాయస్థానాలు ఎందుకు పోలీసులే చట్టాన్ని ఉల్లంఘించడం ధర్మమా బాధితుల ఇంట్లో పెళ్లి కావలసిన ఉన్నారు తెలుగు శక్తి అధ్యక్షులు బీవీ రామ్ నమస్కారాలు ఈరోజు పోలీసులే చట్టం అమలు చేస్తే ఇంకా న్యాయస్థానం మన తెనాలి ఘట్టను చూసాం పోలీసులు ఎంత బేబత్సంగా చెతకుపోతారో ఎందుకంటే వాళ్ళకి కుటుంబం ఉంటుంది ఆడపిల్లలు ఉంటారు మరి ఈరోజు వాళ్ళు చేస్తున్న నిర్వాహకం వల్ల మన ఇంటి ఆడపిల్లలకి పెళ్లి మనం జరుగుతాయని చెప్పి మరి హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందిస్తూ ఏదో పోలీసులు చేయకపోతే తెలియదు అంటారు చేస్తే చేశారని చెప్పి అంటున్నారు మరి గతంలో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కూడా పోలీస్ డీపీ ఎక్కించిన సందర్భాలు ఉన్నాయి ఇంట్లో నిమించిన సందర్భాలు ఉన్నాయి మరి నాడు కూడా మీకు జరిగింది అంటే మీకు జరిగింది ఇప్పుడు జరుగుతుందంటే అంటే ప్రభుత్వాలు మారినా ఏ పార్టీ అధికారం వచ్చినా సామాన్యులను ఇబ్బంది పెడతాం ఈ చట్టాలు న్యాయ సామాన్లకు వర్తిస్తాయి మాకు కాదు అన్న అహంభావంతో ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి అంటే చెప్పాలంటే వీళ్ళ రాజకీయ నాయకులు కాదు వీళ్ళు ప్రజల్ని దోచుకు తింటున్నారు ప్రజల్ని పీడి అంటే ఈరోజు ప్రభుత్వానికి ఎటువంటి ఆత్మభావం లేకుండా ప్రజలు ఆత్మగౌరవం కలుపుతున్నారు దీని తెలుగు శక్తి తీవ్ర ఖండిస్తున్నాం ఎందుకంటే మాకు పార్టీలు ముఖ్యం కాదు ప్రజలు ముఖ్యం ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈరోజు ప్రజలనే చితక స్టేకి గెలిపోయిందంటే అంటే ఇది రాక్షసి ప్రభుత్వమో ప్రజా ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం తప్పు చేస్తే అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేసి జైల్లో పెట్టండి మీరెవరు తీసుకుంటానికి ఇంకా మీ చేతిలో పానప్పుడు న్యాయస్థానం మూసిపాడు తప్పండి ఇంకా న్యాయస్థానం అక్కర్లేదు అనితగర్ ఒక పక్కన కూర్చుంటారు పోలీసులు పక్కన కూర్చుంటారు స్పాడు చేస్తారు అంటే వాళ్ళు న్యాయస్థానం కూడా అపాసపాలు చేసుకొస్తున్నారు మరి జగన్మోహన్ టైంలో ఇలాంటి అపాసఫాలు చేయలేదు న్యాయస్థానం చేయలేదు మరి ఇవాళ న్యాయస్థానం గౌరవం లేకుండా ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ధైర్యంందంటే నిజంగా భర్త్యక్కించేసింది ఇవాళ ఒకటే అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడ పదకొండు ఉన్నారు నోరు ఎప్పట్లే అంటే మీరు నాడు ఏం చెప్పారు ఇవాళ ఏం జరుగుతుంది ప్రజలన్నీ చూస్తున్నారు ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్నారు రాష్ట్ర అభివృద్ధి పూట్లు పూడుస్తున్నారు అసలు అభివృద్ధి అనేది లేదు ఈ సంవత్సరం పాలనలో అభివృద్ధి ఏం చేస్తారు అడుగుతున్నాం ఇవాళ అసలు రాష్ట్ర హోంమంత్రి ఎవరని ప్రశ్నిస్తాం ముఖ్యమంత్రి గారిని ఓ పక్కన పల్లె అనుచరులు మా పల్ల శ్రీనివాసరావు కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి హోంమంత్రి అని చెప్పి చెప్పుకుంటున్నారు ఇవాళ పోలీస్ కమిషనర్ గారు సిఐ చెప్పినా సరే ఏసీపీ చెప్పినా సరే మేము పట్టించుకోం అంటే పోలీస్ డిపార్ట్మెంట్నే స్వరంలో వేళ రాజకీయ పార్టీలు తయారని అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు తగరారు ఎమ్మెల్యే తగరారు మరి సామాన్యుడికే భద్రత ఇవ్వలేని పోలీస్ డిపార్ట్మెంట్ రేపు ప్రధానమంత్రి వస్తే మీరు భద్రత ఇవ్వగలరా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే మాకు ప్రధానమంత్రి భద్రత ముఖ్యం మరి పోలీస్ డిపార్ట్మెంట్ సామాజిక భద్రత ఇవ్వకపోతున్నారు మరి ఈ రోజు వరకు కూడా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ఫోన్ చేసి చెప్పిన సరే వాల్యూ లేదంటే విశాఖపట్నం ఒక మాఫియాగా జారేది పళ్ళ అనుచరులు ఒక మాఫియాగా మారే కబ్జాలు భూదోపిడీలు సెటిల్మెంట్ రివే మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మౌనుకున్నారు అర్థం కావట్లే ఒకటే ప్రశ్నిస్తున్నాను నా పైన దాడి గురించి మాట్లాడలేదు ఎందుకంటే బీవీ రామ్ భయపడి రకం కాదు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మేము కేసు ఫిర్యాదు చేస్తాం డిఫరెంట్ గా నాయకుడు చేయబోతున్నాం ప్రతి నా కొడుకుని జైలుకి పంపిస్తాం అందువల్ల నేను నా కోసం కావట్లేదు రేపు ప్రధానమంత్రికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ విశాఖపట్నంలో భద్రత ఇవ్వగలరా అడుగుతున్నాను రేపు ఏమైనా అవుతే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారో అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారు వహిస్తారా పవన్ కళ్యాణ్ వహిస్తారా చెప్పాలని డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది ఈ రోజు ఎలా మారంటే పోలీస్ డిపార్ట్మెంటు తొత్తులా మారారు ఇవాళ సిగ్గుండాలి వాళ్ళ ప్రజల కోసం మీరు పాటుపడాలి వాడు నిజంగా వాడు స్మగ్లర్ అవ్వచ్చు అవ్వచ్చు రౌడీ అవ్వచ్చు గోండా అవ్వచ్చు కానీ న్యాయం ఇచ్చే తీసుకోకూడదు ఇవాళ మీరు తీసుకొని ఒక రౌడీజం మారిపోయారు అసలు ఒకటే కోరుతున్నాను ఒకవేళ పోలీసులే చట్టం అమలు చేస్తే న్యాయస్థానం మూసేమని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది హింద్